తీసుకొచ్చినారు. మరి ఈ రోజు సంవత్సరం పూర్తయింది, ఏ ఒక్క హామీని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. యువకులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు నిరుద్యోగ భృతి వస్తుందని. మహిళలు ఎంతో ఆశపడినారు. స్కూల్ ఓపెన్ అయింది లాస్ట్ ఇయరే. ఒక్కరికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి 15,000 ఇస్తున్నారు. ఈయన ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 ఇస్తానని చెప్పి చెప్పినారు. మరి ఒక్కరికన్నా ఈ రోజు అయింది. మరి స్కూల్స్ కూడా ఇంకొక వారంలో ఓపెన్ అవుతున్నాయి, మళ్ళీ రెండో సంవత్సరం అయినా ఇంకా సాధ్యం కాదా? మరి ఉచిత బస్సు కోసం మన మహిళలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు, సాధ్యమవుతుందా? ప్రతి పండగకి ఏదో ఒక సాకు చెప్పి పోస్ట్పోన్ చేస్తూనే ఉన్నారు. ఈ రకంగా ప్రజల ముందు అన్ని మోసపూరిత మాటలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా డోన్ నియోజకవర్గంలో మేము గెలిస్తే ఒకరొకరికి 1.5 సెంటు పట్టా ఇస్తామని చెప్పినారు. సంవత్సరం అయింది, ఆ ఊసే లేదు. మరి వాళ్ళ యువ నాయకులు లోకేష్ గారు డోన్ పర్యటనకు వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు డోన్కి వచ్చినప్పుడు ఇక్కడ మీకు 1.5 సెంటు పట్టాలు ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చినారు. ఇంతవరకు ఆచరణ కాల. మరి మొన్ననే మన కామ్రేడ్ సోదరులు కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చినారు. అయినా కూడా వాళ్ళలో చలనం లేదు. మరి ఆ పట్టాలు ఎప్పుడు ఇస్తారో ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రకంగా ప్రజలకు ఉపయోగపడాల్సిన ఎన్నో హామీలని, మరీ ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ 5,000 రూపాయలు ఏం సరిపోతాయి, మేము వస్తే కుటుంబ ప్రభుత్వం వస్తే 10,000 ఇస్తామని చెప్పి మోసం చేశారు. మొత్తం వాలంటీర్ వ్యవస్థని క్యాన్సిల్ చేశారు. మరి నిరుద్యోగ యువతి యువకులు, పండు ముసలి వాళ్ళు అర్హులైన పెన్షన్ కి ఎదురు చూస్తా ఉన్నారు. మళ్ళీ వాళ్లకు పెన్షన్స్ లేవు. ఈ రకంగా ప్రతి మోసపూరిత మాటలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నిజంగా ప్రజలు క్షమించరు. వారి తరఫున, ప్రజల తరఫున ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున పోరాటం చేస్తుంది. దానికి అందరికీ మీరు ప్రజల పెద్ద ఎత్తున మద్దతు తెలిపి ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుస్తున్నా. జై బుగ్గన.
అందించడం జరిగిందంటే, మరి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం రోజులైంది. కాబట్టి సంవత్సరం రోజుల్లో ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 కావచ్చు, మరి నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు ప్రతి ఒక్కరికి ఇస్తానన్నటువంటి పథకాలు ఏవి కూడా ఇవ్వకుండా ప్రజలందరికీ వెన్నుపోటు పొడచడం జరిగింది. అందుకే ఈ రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. మరి వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచినాడు, మరి ప్రజలకు పొడచడం ఏమి ఆయనకేం లెక్కేం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ చేశాడు, చెప్పినవన్నీ ఇచ్చాడు. మరి పథకాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేశాడు. నాడు నేడు ద్వారా స్కూల్స్, నాడు నేడు ద్వారా ఆసుపత్రులు అన్నిటి కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఈరోజు ఏం అభివృద్ధి జరిగింది సంవత్సరం రోజుల్లో? మరి లక్షల రూపాయలు, దాదాపుగా 2 లక్షల రూపాయలు మరి అప్పు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంలోనే. మరి ఏం చేశాడు ఆ డబ్బులు? మరి ఒక్కతోని మీరు అందరూ గమనించాలి. ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా? ఎవరికైనా ఏమైనా ఇచ్చారా? ఏ పథకమైనా వచ్చిందా? ఒక్కతోని ఆలోచించండి. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నాడు. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైసీపీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరిని కూడా హింసించడం, జైళ్ళకు పెట్టడం మరి ఇదే చేస్తున్నారు తప్ప ఏ అభివృద్ధి చేయలేదు. చేసిన అభివృద్ధి ఏంటంటే వైసీపీ నాయకుల మీద కక్షపూరితమైనటువంటి దొంగ కేసులు పెట్టడమే అని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తూ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరి తిరిగి రాబోయే ఎన్నికలు ఎన్నుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తూ జై బుగ్గన, జై బుగ్గన, జై బుగ్గన, జై జగన్, జై జగన్.
డోన్ పట్టణ ప్రథమ పౌరుడు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ రాజేష్ గారు, అదేవిధంగా స్థానిక ఎంపీపీ గారు శ్రీరాములు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు, స్థానిక కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, వైస్ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా ఎంతో మంది మండల పార్టీ కన్వీనర్లందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి, వెన్నుపోటు దినం కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో, పెద్ద సంఖ్యనే కాకుండా ఎంతో ఉత్సాహంతో, అభిమానంతో ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏం రంగస్వామి, వెన్నుపోటు దినం అంటే ఎందుకు పెట్టినట్లు పేరు అర్థమైనా? అవురా సూర్య, ఎన్నికల ముందర అమాయక ప్రజలు కదా అని చెప్పి ప్రతి ఒక్కరి ఇంటింటికి పోయేది. ఇంటింటికి పోయి ఏమని చెప్పేది, ఇంటికి పోవడము, ఒక కాగితం తీసుకొని పోవడం. కాగితం మీద కూడా మళ్ళా మళ్ళా అన్ని బ్లాంకులు గుర్తున్నాయి అందరికి మనకు. అంటే మన ఇళ్ళ కాడికి కొంతమందికి వచ్చింటారు. బ్లాంకులు తీసుకొని పోయి పోవడం ఫస్ట్ ఏమి అమ్మా, ఎంతమంది అమ్మా మీ ఇంట్లో అంటారు అనమాట. ముగ్గురు.
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో అంటారు అంటే ముగ్గురు. అమ్మ కూడా వస్తుందమ్మా మీకు అంటే అవునైనా వస్తుంది. ముగ్గురు కదా, ముగ్గురికి వస్తుందంట అన్నారా? ఇది కాక ఏమ్మా ఇంట్లో ముసలిళ్ళ పెన్షన్ వస్తుందమ్మా అంటే అవునైనా వస్తుంది. ఎంతమ్మా వస్తుందంటే ఇంత 50 ఏళ్ళకి వస్తుందని చెప్పి చెప్పారు. చెప్పినారా 50 ఏళ్ళకి వస్తుందని చెప్పి? మనం ఉన్నప్పుడు కూడా కోర్టు ఉంది కదా, కోర్టు కొత్తగా వచ్చిందా ఇప్పుడు? అంటే మీరు కనీసము కొత్తవి చేయకున్నా పాత ఏవైతే ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులను కూడా కాపాడలేని పరిస్థితి ఉంటే ఏమనాలి ఈ పాలనను అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఆఫీసర్లు ఉన్నారు, ఆయన ఒక ఆయన కమిషనర్ ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఆయన కమిషనర్ స్థాయి, కమిషనర్ స్థాయి అది కాదు. కమిషనర్ స్థాయి కాకుండా తెచ్చి పెట్టినారు. పెట్టిన తర్వాత ఇంత సౌమ్యుడు మున్సిపల్ చైర్మన్ ఉండగా, పురసభ ఉండగా ఒక్క మాట కూడా వీళ్ళు చెప్పేది వినిపించుకోకుండా ఈరోజు పరిపాలన చేస్తారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమంటే ప్రభుత్వం అధికారం, అయ్యా ప్రభుత్వం అధికారం ఇచ్చిండేది మంచి పరిపాలన చేసేదానికి కానీ ఉన్న పరిపాలన చెడగొట్టడానికి కాదని చెప్పి ఈ సభ మీద నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏ ఆఫీసర్లు అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అది నిర్వహించలేకుండా, ప్రభుత్వ ఆస్తిని వాళ్ళు కాపాడలేకుండా కూడా అది కూడా తప్పే. రేపొద్దున ఆ తప్పును కూడా ఖచ్చితంగా మరి చట్టపరంగా యాక్షన్ తీసుకోబడబోతుంది వాళ్ళకని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తాను. అంత కష్టపడి ఇన్ని బిల్డింగ్లు కడితే ఇదే అండి, ఇదే కళ్ళెదురుగుంది. కట్టిన సంవత్సరం రోజుల్లో కూడా పైన గోడలు కట్టి షట్టర్లు ఇచ్చి బాడిగలకు ఇవ్వలేకపోయినామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదే 2019 ముందర మనం రాకముందు ఇదే సర్కిల్ గాంధీ తాత ఎట్లున్నాడు, ఇప్పుడు గాంధీ తాత ఎంత గౌరవంతో ఉన్నాడని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తాను. ఎంత అన్యాయం అండి, ఇంత అన్యాయమైన పాలన చేసుకుంటూ మళ్ళా పైగా ఈరోజు మన మీదనే విమర్శలు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, చేసిన పనులు, ఆపిన పనులు, ఇక్కడ కొండపేటకు కానీ పాతపేటకు కానీ ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి ఎన్ని రోజుల నుంచి అడుగుతా ఉన్నారు డోన్ ప్రజలు. మనం శాంక్షన్ ఇస్తే నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడే కానీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండగా ఈ కింద అండర్ బ్రిడ్జ్ కూడా ఉన్న దాఖలాలే ఉండవని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాం. శాంక్షన్ చేస్తే కట్టేదానికి మొదలు పెడితే ఎందుకు మీరు ఆపినారని చెప్పి ఈరోజు ఈ సభ నుంచి అడుగుతా ఉన్నా.
కొండపేటలు ఎంతమంది ఉన్నారు, పాతపేటలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ పోయేదానికి అనుకూలం ఉన్న అండర్ బ్రిడ్జ్ ఎందుకు కాను మీరు కంప్లీట్ చేయడం లేదు, పూర్తి చేయడం లేదు, అసలు ఆపవలసిన అవసరం ఏమొచ్చిందని చెప్పి ఈ వేదిక నుంచి నేను అడుగుతాను. ఈరోజు ఎస్సీల కోసము బ్రహ్మాండమైన హాస్టల్ బడి ఏర్పాటు చేస్తే దాదాపు 25 కోట్లతో టెండర్లు కూడా పూర్తి చేస్తే ఇంతవరకు మొదలు పెట్టకపోగా క్యాన్సల్ ఎందుకు చేసినారని చెప్పి నేను ఈరోజు ఈ వేదిక మీద నుంచి అడుగుతాను. ఈరోజు కొత్తకోట దగ్గర మన పిల్లలందరూ చక్కగా చదువుకొని ఉద్యోగాలు పొందాలని చెప్పి డ్రైవింగ్ ట్రాఫిక్ రీసెర్చ్ అని చెప్పి ఒక గొప్ప కాలేజు ఎడంపక్క ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేకపోయినారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డోన్ కోసము agriculture college, horticulture college sanction చేస్తే శాంక్షన్ అయిన కాలేజు ఎందుకు క్యాన్సిల్ అయిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడే రైల్వే స్టేషన్ దగ్గర అద్భుతమైన బిల్డింగ్ డోను ప్రజలందరూ కూడా కుటుంబాలతో పాటు పోయి ఒక మంచి హోటల్ ఉండాలని చెప్పి కడితే సంవత్సరం రోజుల నుంచి కట్టనీయకపోగా దాన్ని పేకాట క్లబ్ గా మార్చాలని చెప్పి ఆలోచన చేసిన వాస్తవాలు కాదని చెప్పి నేను అడుగుతాను. ఎంత అన్యాయం అసలు. కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. బేతంచెర్లలో పాండ్యం సిమెంట్ పరిశ్రమ 10-15 సంవత్సరాల నుంచి సిమెంట్ పరిశ్రమ మూతపడింటే 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉండి ఈ నిస్సహాయంగా ఏం చేయలేని పరిస్థితి ఉంటే 2019లో అధికారం వచ్చిన తర్వాత ఎంతో శ్రద్ధ పెట్టి మూతపడిన పరిశ్రమను తెరిపించి పరిశ్రమను రిపేర్ చేసి అన్ని రకాల అనుమతులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మొదలు పెట్టిస్తే 3 నెలలైంది మూతపడింది. ఎవరండి కారకులు? 2 సంవత్సరాలు మనం ఆపితే, మనం నడిపిస్తే ఇప్పుడు 3 నెలలు మూతపడింది. మూతపడిన దానికి ఏం చేస్తుంటారు తెలిసిన? యాకూబ్ ఉన్నాడు నిన్నే సర్పంచ్. ఏం చేసినారు తెలిసిన? తెలుగుదేశం వాళ్ళు పోయి తాళం వేసి వస్తారు. ఎక్కడన్నా విన్నా మీరు?